దక్షిణ భారతదేశంలో మొట్టమొదటి బయోబ్యాంక్ ఏ నగరంలో ప్రారంభించబడింది? Answer is B Hyderabad. ఈ బయోబ్యాంక్ అనేది 1,00,000 మంది ఆరోగ్యవంతుల కణజాలాల నమూనాలు ఉన్నాయి దీంట్లో. దక్షిణ భారతదేశంలోనే ఇది మొట్టమొదటిది, భారతదేశంలో మూడోది. ఇది వ్యాధులు ఏ విధంగా వ్యాపిస్తాయి, దాన్ని ఏ విధంగా తగ్గించాలి, దాని నివారణ చర్యలు ఏమిటి అని మ్యాప్ చేయడానికి భవిష్యత్ సహకార పరిశోధనలకు ఉపయోగపడుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఏ జల మార్గాన్ని జాతీయ జలమార్గం 1గా ప్రకటించారు? ఏ గంగా, భగీరథి, హుగ్లీ నది. ఘేల్ జాతిని రాష్ట్ర చేపగా ఏ రాష్ట్రం ప్రకటించింది? బి గుజరాత్. గణతంత్ర దినోత్సవం 2024 వేడుకలకు ముఖ్య అతిథి ఎవరు? ఏ ఫ్రెంచ్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మ్యాక్రాన్. భారతదేశంలో మొట్టమొదటి నీటి అడుగున మెట్రో సర్వీసెస్ ఎక్కడ ప్రారంభించబడింది? Answer is A Kolkata. ప్రధాని నరేంద్ర మోడీ కోల్కతాలో నీటి అడుగు మెట్రో రైలు సేవలను ప్రారంభించారు. భారతదేశ మౌలిక సదుపాయాలలో ఇది ఒక మైలురాయి. హౌరా మరియు సాల్ట్ లేక్ మధ్య కనెక్టివిటీని పెంచడం లక్ష్యంగా పెట్టుకుంది. భారతదేశంలోని ఏ రాష్ట్రం ఇటీవల స్వెల్ వేవ్స్ను చూసింది? Answer is B Kerala. ఇటీవల ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్రంలో మొట్టమొదటి గాజు స్కైవాక్ వంతెనను ఏ జిల్లాలో నిర్మించింది? Answer is A Chitrakoot. చిత్రకూట్లోని తులసి శబరి జలపాతం ఉత్తరప్రదేశ్లోని మొదటి గ్లాస్ స్కైవాక్ వంతెనను స్వాగతించింది. ఇది రాముడు విల్లు మరియు బాణం పోలి ఉంటుంది. ఫారెస్ట్ అండ్ టూరిజం డిపార్ట్మెంట్ మరియు పవన్ సెట్ కన్స్ట్రక్షన్ కంపెనీ కోదండ్ అటవీ ప్రాంతంలో నిర్మించబడింది. 500 కేజీల పర్ స్క్వేర్ మీటర్ లోడ్ సామర్థ్యంతో వంతెన జలపాతం యొక్క విశాల దృశ్యాలను అందిస్తుంది. ఇటీవల ఏ మంత్రిత్వ శాఖ క్రిమినల్ జస్టిస్ సిస్టమ్ అడ్మినిస్ట్రేషన్లో భారతదేశం యొక్క ప్రగతిశీల మార్గం పేరుతో సమావేశాన్ని నిర్వహించింది? ఆన్సర్ is D చట్టం మరియు న్యాయ మంత్రిత్వ శాఖ. భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్షా సంహిత మరియు భారతీయ సాక్ష్య అధినియం ఈ మూడు చట్టాలు పురాతన వలస చట్టాల స్థానంలో జూలై 1 నుంచి అమల్లోకి వస్తాయి. ప్రగతిశీల పథకాన్ని ఏప్రిల్ 20, 2024న న్యూఢిల్లీలో చీఫ్ జస్టిస్ డివై చంద్రచూడ్ ముఖ్య అతిథిగా ఉన్నారు.
నెక్స్ట్ క్వశ్చన్, ఏ మంత్రిత్వ శాఖ ఇటీవల ఆదర్శిలా పేరుతో Early Childhood Care and Education 2024 కోసం జాతీయ పాఠ్యాంశాలను విడుదల చేసింది? ఆన్సర్ is D, స్త్రీ మరియు శిశు అభివృద్ధి మంత్రిత్వ శాఖ. జాతీయ విద్యా విధానం 2020కి అనుగుణంగా ఆదర్శిలా పేరుతో ప్రారంభ బాల్య సంరక్షణ మరియు విద్య కోసం జాతీయ పాఠ్యాంశాలు 2024ను ప్రారంభించింది. ఇది 48 వారాల పాఠ్యాంశము. అంగన్వాడీలలో 3 నుండి 6 సంవత్సరాల వయసు గల పిల్లలకు అందిస్తారు. వివిధ మంత్రిత్వ శాఖలు, ఎన్సీఈఆర్టీ మరియు పౌర సమాజ సంస్థలతో ఒక కమిటీ అభివృద్ధి చేసింది. Council of Scientific and Industrial Research Earth Day సెలబ్రేషన్స్లో భాగంగా ఇటీవల భారతదేశంలోని అతిపెద్ద వాతావరణ గడియారాన్ని ఏ ప్రదేశంలో ఏర్పాటు చేసింది? Answer is D, New Delhi. Rat hole mining ఇటీవల వార్తల్లో కనిపించింది. మాన్యువల్ డ్రిల్లింగ్ పద్ధతి ఏ రాష్ట్రంలో ఎక్కువగా ఉంది? Answer is A, Meghalaya. ఇటీవల భారత సైన్యం మరియు పునీత్ బాలన్ గ్రూప్ భారతదేశం యొక్క మొదటి రాజ్యాంగ పార్కును ఏ నగరంలో ప్రారంభించేందుకు సహకరించాయి? Answer is B, Pune. ఇటీవల భారత వైమానిక దళం స్వదేశీ మొబైల్ హాస్పిటల్ భీష్మ క్యూబ్ యొక్క ఎయిర్ డ్రాప్ను ఎక్కడ పరీక్షించింది? Answer is A, Agra. Bhishma cube అనేది పోర్టబుల్, వాటర్ ప్రూఫ్ మరియు తేలికైన క్యూబ్. ఇది ఎయిర్ డ్రాప్లు మరియు గ్రౌండ్ ట్రాన్స్పోర్టేషన్తో సహా వివిధ అత్యవసర పరిస్థితుల్లో త్వరగా అమర్చబడుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల భారత ఉపరాష్ట్రపతి ఏ ప్రదేశంలో Centre for Carbon Fibre and ప్రిప్రెగ్స్ని ప్రారంభించారు? Answer is C, Bengaluru. Monsoon Crocs Bio Blitz 2024 ఇటీవల ఏ రాష్ట్రంలో నిర్వహించబడింది? Answer is C, Kerala. ఇటీవల భారత నావికా దళానికి మొదటి మహిళా హెలికాప్టర్ పైలట్ ఎవరు? Answer is Anamika B Raju. ఇటీవల వార్తల్లో కనిపించే కదర్ తెగలు ప్రధానంగా భారతదేశంలోని ఏ ప్రాంతానికి చెందినవి? ఆన్సర్ is B, దక్షిణ భారతదేశం.
ఒక సీజన్లో మౌంట్ ఎవరెస్ట్ మరియు మౌంట్ లోట్సేని రెండుసార్లు స్కేల్ చేసిన మొదటి వ్యక్తిగా ఇటీవల ఏ భారతీయ పర్వతారోహకుడు చరిత్ర సృష్టించారు? Answer is C Sandeep Gupta. అతను ఎవరెస్ట్ పర్వతం నుండి మౌంట్ లోట్సే వరకు అత్యంత వేగంగా ప్రయాణించి రికార్డును కూడా నెలకొల్పాడు. దానిని 11 గంటల 15 నిమిషాలలో పూర్తి చేశాడు. గైడ్స్తో కలిసి గుప్తా మే 21న ఎవరెస్ట్ శిఖరాన్ని, తర్వాత మే 22న లోట్సే పర్వతాన్ని అధిరోహించాడు.